शिवाय ॐ नमो नारायणाय ॐ श्री स्वर्णाकर्षणकालभैरवाय नमो नमः ॐ श्रीनरदृष्टिनिवारणकालभैरवाय नमो नमः ॐ गणान्त्वा गणपतिगुम् अवामहे कविं कवेनापवस्रवस्तवं जयस्तरजं ब्रह्मण ब्रह्म नवत आन श्रृण्वन्नो तभी दसाग श्री महागणाधिपत नम ओं आदि सोमाय मंगलाय बुधा चुशुक्रजनेभ्य राहवे केतवे नमो नम हरी ओं माँ चैनल की स्वागतम చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాలభైరవ భగవద్ స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరి మనుషులు అందరికీ సనాతన ధర్మ సంరక్షకులకు అందరికీ కూడా నూతన తెలుగు ఉగాది పండగ శుభాకాంక్షలు శ్రీ క్రోధినామ సంవత్సరంలో అందరికీ నిండు నూరేళ్ల ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించాలని వారాలు ఏడు తిథులు పదహైదు నక్షత్రాలు ఇరవై ఏడు రాసులు పన్నెండు లగ్నాలు పన్నెండు మహర్దశలు తొమ్మిది అలాగనే షడ్రుచుల సమ్మేళనమే ఆరు ఋతులతో కూడుకున్నటువంటి తీపి కారం పులుపు చేదు వగరు అనేటువంటిది ఎలా ఉంటుందో మనిషి జీవితంలో కష్టాలు సుఖాలు ఎప్పుడు ఉంటాయి ఎవరి జీవితంలో కూడా ఎప్పుడు కూడా పూర్ణిమ శాశ్వతం కాదు అమావాస్య అనేటువంటిది ఎప్పుడు అడ్డంకి కాదు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి కనుక ఈ మూడు వందల అరవై రోజులు ఈ క్రోధినామ సంవత్సరంలో ముప్పై సంవత్సరాల తర్వాత శని భగవానుడు తన సొంత గృహంలో ఉండగా వచ్చినటువంటి క్రోధినామ సంవత్సరం కావడం వలన అందరికీ నిండు నూరేళ్ల ఆయుర ఆరోగ్యాలని విద్య ఉద్యోగ వ్యాపార రాజకీయ సేవారంగ కార్యక్రమాల్లో అన్నింటా విజయం సాధించాలని కోరుకుంటూ ఈ సంవత్సరంలో అందరికీ తెలుగు ఉగాది పండుగ శుభాకాంక్షలు ద్వాదశ రాశిలో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో గురు సంచార స్థితి కన్యరాశిలో భగవాను సంచార స్థితి కుంభరాశిలో శనచల స్వామివారు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశిలో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి అలాగనే మనకు ఇరవై ఆరు నాలుగు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో అనగా ఈ తెలుగు ఉగాది పండగ తదనంతరమే గురువు మేషరాశిలో నుంచి వృషభ రాశిలోకి నర్మదానది పుష్కర సందర్భంగా గృహ మార్పు ఉందని చెప్పి గమనించాలి ఈ క్రోధినామ సంవత్సరానికి అధిపతి రాజు అంగారకుడు ఎందుకనగా ఈ సంవత్సరము మనకు తెలుగు ఉగాది పండగ మంగళవారం రోజు అవ్వడం వలన మంగళవారానికి అధిపతి కుజభగవానుడు అవ్వడం వలన ఈ సంవత్సరానికి రాజు కుజుడు అవ్వడం వలన నిత్యము అనేక మంది క్రోధము ఆవేశము అనేటువంటి పరిస్థితుల్లో ఉండడము ఎర్రటి నేలలు ఎర్రటి పంటలు బాగా పండడము అద్భుతమైనటువంటి కందులు మిరప ఎర్రడి నే నేలలు సంపూర్ణమైనటువంటి ఆహార ధాన్యాల ఉత్పత్తులు చాలా అద్భుతంగా ఉంటాయని చెప్పి కూడా గమనించగలగాలి కాకపోతే ప్రజలందరూ కూడా ధర్మ మార్గంగా ఆధ్యాత్మికంగా ఉండడము తల్లిదండ్రులను గురువులను ధర్మాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి రుణభయం రోగభయం శత్రు భయం ప్రమాదాలు తొలగిపోతాయని చెప్పి కూడా గమనించగలగాలి అలాగనే ఈ సంవత్సరము మంత్రివర్యులు శని భగవానుడు అవ్వడం వలన ఆ శని భగవానుడు ప్రస్తుత కాలమాన ప్రకారంగా కుంభరాశిలో సంచారము చేయడం వలన ధర్మ మార్గంగా ఎవరైతే ఉంటారో వారికి చాలా మంచి కాలము అని చెప్పి గమనించగలగాలి తెల్లటి నువ్వులు విశేషమంటే నీలం రంగు పదార్థాలు పుష్పాలు పండ్లు పదార్థాలు అద్భుతమైనటువంటి ధర్మ పరిపాలనగా ధర్మంగా న్యాయంగా నీతిగా ఉండబడిన వారికి చాలా మంచి కాలము అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి ఎవరైతే అధర్మంగా ఉంటారో అన్యాయంగా ఉంటారో రాక్షస జీవన విధానంగా ఉంటారో గతి తప్పిన జీవన విధానం ఎవరైతే అలవరుచుకుంటారో వారికి అనేక ఇబ్బందులు ఉంటాయని చెప్పి కూడా గమనించగలగాలి ఈ సంవత్సరము పశుపాలకుడు కృష్ణపరమాత్ముడు అవడం వలన గోవులు పశువులు సమృద్ధిగా ఆయురారోగ్యాలుగా ఉండడం మంచి పాడి మంచి పంట ఐశ్వర్యము సుఖవంతమైన జీవనం ఉండడం జరుగుతుంది అని చెప్పి గమనించాలి కాకపోతే ఈ సంవత్సరము శుక్రుడు అనేక రకాలమైనటువంటి ప్రభావం అధికంగా ఉండడం వలన అనేక మంది నిత్యము రోజు నూతన వస్త్రాలకు బంగారు ఆభరణాలకు వజ్ర వైడూర్యాలకు విలాసవంతమైన జీవితాలకు ఆధ్యాత్మిక తీర్థయాత్ర కార్యక్రమాలకి ముగ్గు చూపడం జరుగుతుంటుంది కాకపోతే విచక్షణారహిత జీవితాన్ని పొందడానికి మధ్య మత్తు మాంస జీవితాన్ని పొందడానికి ఎక్కువ మంది మక్కువ చూపించే పరిస్థితి ఉంటుంది కనుక దయచేసి అలా వెళ్లకుండా ఆధ్యాత్మికమైన చింతనతో మీరు ఉండగలిగితే ఈ సంవత్సరము అందరికీ పట్టిందల్లా బంగారం అయ్యేటువంటి యోగ్యత కనపడుతుందని చెప్పి గమనించాలి మీనరాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరంలో ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మీనరాశిలో ఏ నక్షత్రాలు వస్తానగా పూర్వాభాద నక్షత్రంలోని చివరి పాదం నాలుగో పాదము ఉత్తరాపాద నక్షత్రంలోని నాలుగు పాదాలు రేవతి నక్షత్రంలో నాలుగు పాదాలు కలిపితే మీనరాశి మీనరాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి ఈ సంవత్సరము మీనసాధిపతి గురువు అవ్వడం వలన మీనరాశి వారికి చాలా మంచి కాలం ఉందని చెప్పి గమనించగలగాలి ఆదాయం పదకొండు వ్యయం ఐదు అనగా ఆరు రూపాయలు చరాస్తులు వీరి సొంతం కాబోతున్నాయి ఎన్నో రోజులుగా ఎదురు చూస్తూ ఉండబడినటువంటి స్వగృహము వాహనము షేర్లు ఫ్యాక్టరీలు కర్మాగారాలు నెలకల్పబోతున్నారని చెప్పడంలో ఏమాత్రము సందేహమే లేదు రాజ్యపూజ్యం రెండు అవమానం నాలుగు మీరు ఎదిగే కొద్ది ఒదిగి ఉండాలి శత్రువులు పంచి ఉన్నారు తస్మాత్ జాగ్రత్త అదే కాకుండా ఈ ఉత్తరాపాద నక్షత్ర జాతకులకు డిసెంబర్ నుండి ఉగాది వరకు చివరిసున్న కరణం వలన ఆరోగ్యము సర్జరీలు కొద్దిపాటి ప్రమాదాలు పంచి ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త రేవతి నక్షత్ర జాతకులకు ఉగాది పండుగ నుండి డిసెంబర్ వరకు అనుకూలంగా లేని కాలము అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి ప్రథమ సున్నా మధ్య సున్నా కాలం వల్ల ఏ పని చేయాలన్నా చేయకూడదా ఏంటి చేయకపోతే నిత్యము మానసికమైన సంఘర్షణలో ఉండే పరిస్థితి ఉంటుంది దయచేసి అప్పులు ఇవ్వద్దు అప్పులు తెచ్చుకోవద్దు రెండింటి వలన మీకు చరాస్తులు పోగొట్టుకునే పరిస్థితి చాలా అధికంగా ఉంటుందని చెప్పి గమనించాలి ఈ నిరసాధిపతి ఈ యొక్క ఈ రసాధిపతి గురువు అవ్వడం వలన వృక్షాలు అగరబత్తులు సెంటు పన్నీరు సుగంధ పరిమళాలు వస్త్ర వ్యాపారాలు విదేశాలకు ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ చేసేటువంటి వారందరికీ కూడా ధర్మ మార్గంగా న్యాయంగా ఆధ్యాత్మికంగా ఉండడం వలన వృక్ష సంపదను పెంచి పోషించడం వలన వ్యవసాయ సోదరి సోదరి మండలకు చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి అలాగనే ఆయుర్వేద వృత్తి చేసేటువంటి వారికి అద్భుతమైనటువంటి మంచి అవార్డ్స్ రావడము రాజసన్మానాలు గౌరవాలు వీరి సొంతం కాబోతున్నాయి వ్యవసాయ సోదరి సోదరి మంచి ఎర్రటి పంట తెల్లటి ధాన్యంలో వీరు అనంతమైన సంపద వీరి సొంతం కాబోతుంది అదే కాకుండా వీ వీరికి ఒకవైపు ఏళ్ళనాటి శని ప్రారుద సంచార స్థితిలో ఉండడం ముప్పై సంవత్సరాల తర్వాత శని భగవాను తన సొంత ఇంట్లో ఉండగా వచ్చినటువంటి ఈ క్రోధి సంవత్సరం అవ్వడం వలన ఏకభుక్తము వీలైనంతవరకు ప్రతి గురువారం కానీ శనివారం కానీ ఒక పూట భోంచేయడము భూసేనము నేల మీద పడుకోవడము గోవులకు పక్షులకు నీటి జీవరాశులకు ఆహారాన్ని వేయడము యోగదాయకంగా భావించగలగాలి అలాగని మీనరాశి జాతకులకు ఈ సంవత్సరం పుష్కర స్నానం చేయడము అదృష్టవంతంగా భావించండి ఎటువంటి పరిస్థితుల్లో ఆధ్యాత్మికత వీలైతే శివలింగ ప్రతిష్ట చేయడము మంచిది స్వర్ణ ఆకర్షణ స్వర్ణాకర్షణ స్వామి యొక్క ఆనంద దీపాన్ని ఇంట్లో పెట్టుకోవడము స్వామివారి యొక్క స్మరణ కాలభైరమ అస్తకము కూష్మాణ దీపాన్ని పెట్టడము స్వర్ణాకర్షణ కాళవైరస్వామి ముగ్గును ఇంటి బయట ఏర్పాటు చేయడం వల్ల అదృష్టం ఆనందం ఈ సొంతమవుతుంది కనుక మీనరాశి వారికి శుభం జయం లాభం జరుగుతుందని చెప్పి గమనించాలి ఈ తెలుగు ఉగాది పండగ ఈ సంవత్సరం మొత్తాన్ని బాగా మనం పరిశీలించినట్లయితే గ్రహ గమనాలలో పెద్దగా మార్పులు లేవు గురు భగవానుడు ఒక్కడే మేషరాశుల నుంచి వృషభ రాశులకి సంచార స్థితి ఉంది కనుక వీలైనంత వరకు ధర్మము ఆధ్యాత్మికత నిత్యము ఆరోగ్యము సంపూర్ణమైనటువంటి ప్రతి ఒక్క వ్యక్తిగత జాతకంలో మీరు అందరిపైనను గ్రహ గమనాల పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది కనుక సూర్యోదయపు మునుపురమే లేవడము పచ్చటి పైరు పొలాలలో సంచారము చేయడము ఆకులతో కూడుకున్న జీవన విధానాన్ని ఏర్పాటు చేసుకోగలిగినట్లయితే మంచి కాలం ఉంటుందని చెప్పి గమనించగలగాలి ఈ సంవత్సరము ఏప్రిల్ ఆక రెండు నుండి ఆగస్టు ఎనిమిదవ తారీఖు వరకు అనగా వంద రోజులు దర్దాపు వివాహాది శుభ కార్యక్రమ ముహూర్తాలు లేవని చెప్పి ముందస్తుగా గమనించగలగాలి కనుక ఈ సంవత్సరం అంతనూ కూడా మనం అద్భుతమైన విజయం సాధించగలిగాలి అన్నట్లయితే ఒక్కొక్క నెలలో ఒక్కొక్క కాళభైరవ స్వామి వారు ఉంటారు కనుక ఆ స్వామిక స్మరణ స్వామిక కూష్మాండ దీపము కాళభైరవ హోమము కాళభైరవ రక్షణ కంకణాన్ని మనం ధరించగలిగినట్లయితే ఈ సంవత్సరాంతము కుజుడి యొక్క ప్రభావము శని భగవాను యొక్క ప్రభావము తీక్షణ తగ్గి వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో మనం అనుకుంటున్న విజయం మన సొంతం అవుతుందని చెప్పి గమనించాలి ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు అంటే కంచు మోగినట్టు కనకంబు మోగదు గదరా సుమతి అని చెప్పి మనకు సుమతి శతకంలో చెప్పుకున్నాం ఇక్కడ రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులను ఇందులో అచ్చు వేయడం జరుగుతుంది ఈ యొక్క పాత్రను మనం ఇంట్లో ప్రతిరోజు పూజ చేసుకున్న తదనంతరము రెండు అగరబత్తులను వెలిగింపజేసుకొని మనసులో ఏదైతే కోరిక ఉందో కోరుకొని ఓ స్వర్ణ కరేషన కాలభైరవ మౌనమహ అనేటువంటి మంత్రాన్ని ఉచ్చరింపచేస్తూ ఇలా చిన్నగా శబ్దాన్ని చేసినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది ఇలాగా ఈ ఒక ఓంకార శబ్దాన్ని ఇలా చిన్నగా ఇలా వృత్తాకారంలో తిప్పినట్లయితే యొక్క శబ్ద తరంగాల ద్వారా గృహంలో ఉండబడినటువంటి దరిద్ర దేవత బయటికి వెళ్ళి బయట వీధిలో సంచారం చేసేటువంటి మహాలక్ష్మిదేవి అమ్మవారు మన గృహంలోకి స్వాగతం పలుకుతుందని చెప్పి గమనించగలగాలి అలాగనే నరదృష్టి యొక్క ప్రభావాలు గృహ వాస్తు దోష నివారణలు యంత్ర మంత్ర తంత్ర పరతంత్ర పరక్రియ అంటే తాంత్రిక ప్రయోగ దోషాలు ఏమైనా కలిగినట్లయితే కూడా ఈ శబ్ద తరంగాల ద్వారా శబ్ద ధ్వని ద్వారా మానవుని శరీరంలో ఉండబడినటువంటి షట్చక్రాల మూలాధార స్వధిష్టాన మైపురక విశుద్ధ అనహత ఆజ్ఞా చక్రాలు వికసింపచేసి వ్యక్తిలో ఉండబడినటువంటి అద్భుత జ్ఞానములు సంపూర్ణమైనటువంటి ఐశ్ ఐశ్వర్యము ఆనందానికి స్వాగతం పలుకుతారు అని చెప్పి గమనించాలి ఈ యొక్క అక్షయ పాత్రతో పాటి స్వామి యొక్క ఒక పిరమిడు స్వామి యొక్క కంకణము స్వామి యొక్క విగ్రహము స్వామి యొక్క డాలరు మెడలో వేసుకోవడం కోసము కాలికి కట్టుకోవడానికి నరదృష్టి నివారణ రక్షణ కవచాలు ఇంటి బయట మనము గుట్టి ఉట్టిలో గుమ్మడికాయ ఎలా కట్టుకుంటామో ఆ ఉట్టిని కాళభైరవ స్వామి సౌభాగ్య ఒట్టిని కూడా మీకు అందజేయడం జరుగుతుంది ఈ కావలసిన వారికి మన యొక్క దేవాలయంలో ప్రతి నెలలో నాలుగు మంగళవారాలు నాలుగు శనివారాలు శుద్ధాష్టమి పూర్ణిమ బహుళాష్టమి అమావాస్య సందర్భంగా ఒక్కొక్క నెలలో ఒక్కొక్క కాళాభైరవ స్వామి ఉంటారు కనుక ఆ స్వామి యొక్క పూజా కార్యక్రమాన్ని మీకు వాట్సాప్ ద్వారా లైవ్ కూడా చూపించి స్వామివారికి ఆశీస్సులు మీరు పొందగలరు కనుక అక్షయ పాత్రను మన గృహంలో పెట్టుకుందాం అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం ఐశ్వర్యానికి ఆనందానికి స్వాగతం పలుకుతాం అని చెప్పి గమనించాలి అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం పుట్టిన సమయాన్ని రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి మీకు పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుత కాలమాన ప్రకారం ఎలా ఉన్నాయి భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా మీకు తెలియజేయడం జరుగుతుంది అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి కారణం వలన మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాసిని భూత భవిష్యత్ వర్తమానాన్ని కాళభైరవ ఉపాసన చేత గవల ద్వారా అనగా రమణ శాస్త్రం ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది అలాగా మీ యొక్క కలిగినటువంటి అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఆధ్యాత్మికంగా జన్మనామము ఏం పెట్టాలో తెలుసుకోవాలనుకుంటున్నారా ఆధ్యాత్మికమైన మంచి పేర్లను మన యొక్క దేవాలయంలో మీకు తెలియజేయడం జరుగుతుంది అలాగే మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎంత ప్రయత్నం చేసినా సంబంధం ముడిపడడం లేదా ఎందుకు పడట్లేదో మనకు తెలియజేయడం జరుగుతుంది వచ్చే వధువు కానీ వరుడు యొక్క జాతకంలో గణాలు గుణాలు జాతకము సంతానము విదేశీయానము యోగాలు ఎలా ఉన్నాయి దోషాలు ఏమన్నా ఉన్నాయో కూడా వివాహ జాతక పరిశీలన వివాహానికి సంబంధించినటువంటి సంపూర్ణంగా మీకు తెలియజేయడం జరుగుతుంది అలాగే గతంలో వివాహమైనటువంటి దంపతులు తరచుగా గొడవ పడడం కానీ నిత్యం అనేక రకాల ఇబ్బందులతో పడడం కానీ విడిపోవడం కానీ అలాగే పోలీస్ స్టేషన్లు కోర్టు మెట్లు విడాకులకు తీసుకో కావాలి అనుకుంటున్న వారందరికీ కూడా ఒక చిన్న ఆధ్యాత్మిక సలహా ఏమిటయ్యా అనగా మీ యొక్క పేరులో కానీ మీ జాతకంలో కానీ స్వల్పమైన మార్పులు చేయడం వలన మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పార్వతీ పరమేశ్వరులు ఎలా కలిసి ఉంటున్నారో అలాంటి కలిసి ఉండడానికి ఆధ్యాత్మిక సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగే చాలామందికి కాలభైరవ మంత్ర సాధన ఎలా చేయాలి మంత్రాన్ని ఎలా తీసుకోవాలి ఎలా మనము ముందుకు తీసుకెళ్లాలో మన యొక్క దేవాలయంలో మీకు మంత్ర ఉపదేశం చేయడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి కనుక ఈ క్రోధినామ సంవత్సరంలో అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం ओ राजिराजा प्रसह्य साहिने नमो वयम वै श्रवण कुरहे साम काम कामाय मह्यम कामेश्वरो वै श्रवणों यददातु कुबेराय वै नमः महाराजा भवति शतम पुरुष सतेन्द्रिय आयुष्य्रििए प्रतितिष्ठति ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయినో సమస్త సుఖినోర్వ శ్రీకాళభైరవ దేవతర్పణమస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నేను చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్గా రావాలి అందరికన్నా ముందు మీరు చూడాలి అన్నట్టయితే ఘంటసింహలు ప్రతి చేయండి పైన ఆలనే బటన్ కూడా తెలియచేయండి భగవద్బంధులకు మిత్రులకు స్నేహితులకు మీరు ఎవరి క్షమానైతే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో ఈ స్వామి యొక్క విషయాన్ని మీరు వారికి చెరవేయండి హిందూ ధర్మాన్ని కాపాడండి